एक दो तीन चार, एक दो तीन चार,
दो तीन चार,
रोको अत्याचार,
एक दो तीन चार,
रोको अत्याचार।
We want I want you want we want we want నేరస్తులను
justice, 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 justice. justice.
Slogan slogan slogan.
We want justice. We want justice. We want justice. We want justice.
Justice. We want justice. We want justice. We want justice.
Justice. బాధిత కుటుంబానికి justice denied, justice denied. We are in, we are in, not in, not in. Hands that heal, heal. Should not be. We want justice. We want justice. You want justice. I want justice. We want justice. We want justice.
We want protection.
We want justice. We want safe zone, we want protection, we want justice.
Yes.
We want safe zone. We want protection. We want justice. We want safe zone. We want protection. We want justice. బాధిత కుటుంబానికి
డాక్టర్లని రక్షించాలి.
एक दो तीन चार, एक दो तीन चार, We want We want You we want Safe zone.
రోక్ దో అత్యాచార్. justice. justice. justice.
We want safe zone. We want We want We want you want We want
protection. justice. justice. justice.
Awaaz do! Awaaz do! We want justice. We want justice. We want justice. We want justice. I want justice. You want justice. We want justice. No safety. No duty. No safety. No duty. No safety. No duty. రక్షించాలి, రక్షించాలి. We want justice. Awaaz do! Awaaz do!
Awaaz do! We want justice. No duty. No safety. No duty. No safety. No duty.
आवाज दो। No safety, no duty, no safety, no duty. I want justice. We want justice. I want justice. You want justice. We want justice.
Justice. Everyone wants justice.
ఇంకెన్ని రోజులు మా మీద ఇట్లా చేస్తూ ఉంటారు? It's right. ఇంకెన్ని రోజులు మా మీద ఇలా చేస్తూ ఉంటారు? ప్రభుత్వం ఎప్పుడు కళ్ళు తెరుచుకుంటుంది? ఇన్ని రోజులు మేము ఇంత చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ డ్రీమ్ కోసం మేము కష్టపడి ఇంత పైకొచ్చి, ఇంత నీట్ యూజీ సీట్ కోసం కష్టపడి ఇంత సీట్ తెచ్చుకొని చదివితే, తర్వాత పీజీ కోసం మళ్ళీ కష్టపడి చదివితే, ఆ తర్వాత పీజీ చేస్తున్నాం, ఇంకా మంచిగా సెటిల్ అవుతున్నాం అనుకున్న టైంలో మీరు వచ్చి మా మీద ఇట్లా చేస్తే మేము ఎట్లా ఉండాలి? ఇంకా మా ఫ్యామిలీ అంతా ఏమైపోవాలి? మీరు ఇట్లా చేస్తూ ఉంటే ఇంకెవరన్నా ఫస్ట్ పేరెంట్స్ చదివిస్తారా? ఇంక ఇంట్లోనే కూర్చోబెడతారు. మళ్ళీ ఏమో అందరు ఈక్వల్ ఉండాలి, అందరు చదువుకోవాలి అంటారు. ఇంకెట్లా చదువుతారు? ఫస్ట్ అసలు మీ సన్స్ని మార్చండి, వాళ్ళు చూసే విధానాన్ని మార్చండి. అందరూ మా మీద డ్రెస్సింగ్ సెన్స్ గురించి అంటారు, బట్ ఇప్పుడు ఆ డాక్టర్ అక్కడ ఆమె డ్రెస్సింగ్ సెన్స్ ఏమన్నా ప్రాబ్లం ఉందా? కానీ ఆమె వైట్ వైట్ ఏప్రన్ వేసుకుంది, అయినా కానీ వాళ్ళు అలా చేశారంటే వాళ్ళకి ఎంత ధైర్యం వచ్చింది? That co doctors చేశారు అంటే ఇంకెట్లుంది ఈ దేశం? ఈ దేశంలో పుట్టినందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఇలాంటి సంఘటన జరిగినందుకు చాలా బాధగా ఉంది. తన కుటుంబానికి చాలా న్యాయం జరగాలి. దీనికోసం మేము ఎంతైనా పోరాడతాం. ఇంకా మాకు మెడి డాక్టర్స్ అందరికీ ప్రొటెక్షన్ కావాలి పక్కా. దీనికి మేము చాలా స్ట్రైక్ చేస్తాం, చాలా అంటే చాలా చేయగలం. ఇంకా మేమేంటో చూపిస్తాం. మేము మా యాక్ట్ ఇంప్లిమెంట్ అయ్యే వరకు మేము ఇట్లనే పోరాడుతూ ఉంటాం.
యాక్చువల్గా డాక్టర్కి సంబంధించింది కాదండి, ఒక మహిళకు సంబంధించింది. ఇది మానవత్వానికి సంబంధించింది. ఫస్ట్ ఒక ఏమంటారు, మామూలుగా ఒక అమ్మాయికి ఏమంటారు, ఇండిపెండెంట్గా నడిచినప్పుడే, అర్ధరాత్రి నడిచినప్పుడే స్వాతంత్రం అన్నారు కదా. I mean మేమందరము ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు, డాక్టర్స్ డ్యూటీ చేస్తున్నప్పుడు ఎక్కడికంటే అక్కడికి డ్యూటీలు విధులు నిర్వహిస్తున్నాము. కానీ మాకు ఆ టైంలో కూడా సేఫ్టీ అనేది లేదు డాక్టర్స్కి. ఆ టైంలో మేము సేఫ్టీ అడుగుతున్నాము. ప్లస్ మా గురించి ఏమంటారు, ఆ దారుణం అనేది చాలా, ఆమెని అంత ఘోరంగా చేయడం అనేది చాలా దారుణకరమైన విషయము. మేము అడిగేది ఏమంటున్నాము, జస్ట్ we are working ప్లేస్లో we are asking for safety. మాకు ఆ సేఫ్టీ అనేది వర్కింగ్ ప్లేస్లోనే లేనప్పుడు మాకు ఎక్కడ సేఫ్టీ ఉంటుంది? జస్ట్ మేము ఆహ్, ఆ! మేము ఆ అమ్మాయికి వాళ్ళ సంబంధికి అదేమంటారు కుటుంబ సభ్యులకి ఖచ్చితమైన న్యాయం అనేది జరగాలి. మేము దానికోసము ప్లస్ మా కోసము ఆడపిల్లల కోసం కూడా మేము స్ట్రైక్ చేస్తున్నాము.
రాస్తారోకో కూడా చేస్తున్నాం. ఇది ఏంటంటే సమాజం అంతా తెలుసుకోవాలి, సమాజంలో ఉన్న ప్రతి ఒక్క పురుషుడు కానీ స్త్రీ కానీ తెలుసుకోవాలి. నా కొడుకు బయటకు వెళ్ళి చదువుతున్నాడా లేదా ఏం చేస్తున్నా, నా కూతురు ఏ సినిమాకి వెళ్తుంది, ఎవరితో వెళ్తుంది, లేదా నా కొడుకు సంస్కారవంతుడు అవుతున్నారా, నా మనవడు మరి ఒక మంచి పౌరుడిగా తీర్చిదిద్దుతున్నారా, మనం ఏం చేయాలి, మన బాధ్యత ఏం చేయాలని చెప్పేసి కుటుంబంలో అందరూ కూడా మా మనను మనం విమర్శించుకోవాలా, మనం మనం కలిసికట్టుగా ఆలోచించాలా. ఆ ఆలోచనలు పెడదావ పడుతున్నప్పుడు మన ఇంట్లో ప్రతి ఒక్కడు కూడా ఒక డ్రగ్ అడిక్ట్ అవుతుండో, ఒక స్మోకర్ అవుతుండో, చెడు వ్యసనాలకు బానిసలు అవుతుండో, తద్వారా అనేక దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. మరి ఈరోజు మేము డాక్టర్లంతా కూడా భయంతో కూడిన ఒక ఆ డ్యూటీలు చేస్తున్నాం. ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటలు ఒక లేడీ డాక్టర్ డ్యూటీ చేసి రెస్ట్ లేకుండా పడి ఉన్నప్పుడు, ఆ యొక్క అసాంఘికమైన చర్య జరిగినప్పుడు ఆ అమ్మాయి విలవిలలాడుతుంటే ఆ సంఘటనలు టీవీల్లో పేపర్లు చూస్తుంటే మేమంతా నిశ్చేష్టులై ఏడుస్తూ రోడ్లపై తిరుగుతున్నాము. దానికి ప్రతిఫలమే ఈ యొక్క డాక్టర్ సీటు. మరి ఎంతో కష్టపడి చదివి డాక్టర్ చదివి పీజీ చేసి సమాజం బయటకు వచ్చి సేవ చేస్తున్నప్పుడు ఇలాంటి చర్యలు జరుగుతుంటే ఎక్కడ safety? We want safety, we want protection, we want ఒక కఠినమైన ఒక సెంటర్లా రావాలి మా డాక్టర్లను, మరి మా డాక్టర్ ఫ్రెటర్స్ని, మా సిబ్బందిని హాస్పిటల్ రక్షించాలా, మమ్మల్ని అందరినీ ఒక సేఫ్ జోన్ లాగా ఉన్నారా, మేము రక్షిస్తున్నాం, రక్షించే వారినే మీరు శిక్షిస్తుంటే భక్షకులుగా మారుతుంటే మీకు ఏం చేయాలి అన్న ఒక స్లోగన్స్తో మేము ముందుకు వచ్చినాం. ఈరోజు జూనియర్ డాక్టర్స్ కూడా చాలా యాక్టివ్గా బాధతో ముందుకు వస్తున్నారు. ఈ యొక్క పిలిపించేది ఒకటే, మాకు సెంట్రల్లా వచ్చేంత వరకు ఈ ఈ యొక్క నిరసన, ఈ ర్యాలీ, ఈ సమ్మెలు ఇవి నడుస్తూనే ఉంటాయి. అక్కడ ఆగిపోము, డ్యూటీలు అత్యవసర సేవలు చేస్తూనే ఉంటాం. తిన్నా తినకపోయినా మేము మాత్రం రాస్తారోకులు చేస్తూనే ఉంటాం. ప్రభుత్వం దిగి వచ్చి వెంటనే దీనికి స్పందించి ఒక సెంట్రల్లా తీసుకురావాలని చెప్పేసి నేను అందరి పక్షాన కోరుతున్నాను.